నమస్తే ఈ రోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిష్య వాస్తు పండితులు లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు గురువు గారితో మాట్లాడుద్దాం నమస్కారం గురుగారు శ్రీమాత్ర గురుగారు నక్షత్రాల సిరీస్ ప్రస్తుతం మనం ఈ సిరీస్ చేస్తున్నాం సో దీనిలో భాగంగా ఆరుద్ర నక్షత్రం గురించి ఈ రోజు మాట్లాడుకుందాం ఈ నక్షత్రం యొక్క ప్రత్యేకతలు ఏంటి లక్షణాలు ఏ విధంగా ఉంటాయి పుట్టిన దగ్గర నుంచి మరణించే వరకు ఎలాంటి సిచ్యువేషన్స్ వీళ్ళు ఫేస్ చేయాల్సి వస్తుంది తప్పకుండా అండి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఆరుద్రా నక్షత్రాన్ని విషయం మనం చెప్పేది ఏదైతే ఉందో చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేసింది సాక్షాత్తులతో అమ్మవారిగా భావిస్తూ రుద్రుడు దీనికి అది దేవత రాహు నక్షత్ర దేవతగా చెప్తూ ఉంటారు అలాగే ఇది ఒక నీటి చుక్కలాగా ఒక ఒక చుక్కలాగా ఉంటుందట ఒక మెరుస్తున్నటువంటి దాంట్లో ఉంటుంది దీని యొక్క సమూహం అని చెప్పి చెప్పడం జరిగింది ఆరుద్ర నక్షత్రం ఈ ఆరుద్రా నక్షత్రంలో నక్షత్రం మిథున రాశిలో నాలుగు పాదాలు ఉంటాయి ఇందులో ఈ నాలుగు పాదాల్లో కూడా వీరికి మొదటి పాదము ఆఖరి పాదం వారికి కాస్త స్పిరిచువల్ రిలేటెడ్గా అంటే ఏదో గుడ్డిగా వెళ్ళిపోకుండా అసలు ఇదేమిటి అనే ఒక క్లారిటీతో స్పిరిచువాలిటీలోకి ఎంటర్ అవ్వడం జరుగుతుంది ఇందులో రెండవ పాదం వారు కొంచెం లైఫ్లో ఎక్కువ పెండ్ చూడటం మూడో పాదం వాళ్ళు కాస్త లైఫ్లో ఎంజాయ్ చేయాలి ఇవన్నీ కాదులే అనేటువంటి కోణంలో ఉంటూ ఉంటారు అయితే ఓవరాల్గా రాహు నక్షత్రం అయినటువంటి ఈ ఆరుద్ర నక్షత్రం వారికి కొంచెం ఇమాజినేషన్స్ ఇవి కొంచెం ఎక్కువగా ఉంటాయి ఎమోషన్స్ ఎక్కువగా ఉంటాయి ఇప్పుడు ఒక చిన్న కుక్క తీసుకొచ్చి పెంచుకున్న అది ఏమైనా అయిపోతాయి దానికి కూడా కళ్ళ నీళ్ళు కార్చగలుగుతారు వీళ్ళు అంటే ఎమోషన్స్ ఎక్కువగా ఉంటాయి వీళ్ళకి అలాగే అదే ఎమోషన్తోనే ఏంటంటే వీళ్ళకి సర్వసాధారణంగా మదర్తో కొంత ఇబ్బంది ఉంటుందండి ఆరుద్ర వాళ్ళకి మీరు చూసుకోవచ్చు నైంటీ పర్సెంట్ ఆఫ్ కేసెస్ మదర్తో ఇబ్బంది ఎందుకంటే చంద్రుడు రాహు యొక్క నక్షత్రం మీద ఉన్నాడు కదా అదొకటి అలాగే మరొక విషయం ఏంటంటే వీళ్ళు తొందరగా నమ్మరు ఎవరితోనైనా మోసపోవడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి ఎందుకంటే వీళ్ళ లైఫ్లో అలాంటివి జరుగుతాయి కాబట్టి ఒక చిన్న వయసులో తర్వాత తర్వాత వీళ్ళు కొంచెం ఎక్కువ బిలీవ్ చేయడానికి ఇష్టపడరు తొందరగా బిలీవ్ చేయరు కూడా వీళ్ళు ఎందుకంటే వీళ్ళ జాగ్రత్త కోసం ఎవరినో ఇబ్బంది పెట్టాలని కాదు అది ప్రధానంగా మనం చూసుకోవాలి అదేవిధంగా ఈ ఆరుద్ర నక్షత్రం వారికి వీళ్ళు కనుక ఫుడ్ రిలేటెడ్ అంటే సప్తమ స్థానము రం ధనస్థానం బాగుందంటే వీళ్ళు వంట అద్భుతంగా ఉంటారు చూడ్డానికి అంటే టేస్ట్ కూడా బాగానే ఉంటుంది కానీ ఆ లుక్ అది బాగా వీళ్ళకి చూసుకున్నట్లయితే అలాగే మరొక విషయం ఏంటంటే వీళ్ళకి కొంత ఇమాజినేషన్స్ ఉన్నా కూడా కొన్ని కొన్ని విషయాలు అసలు వీళ్ళు ఏంటి బెదర్రా అనిపిస్తూ ఉంటుంది ఎందుకంటే వీళ్ళు ఏదో భయాన్ని బయటికి చూపించేసి అవతల వాళ్ళని ఇబ్బంది పెట్టాలని ఉండదు ధైర్యంగానే ఉంటారు వీళ్ళు ఎప్పుడు కూడా ఎందుకంటే ఆరుద్ర నక్షత్రం నుంచి మూడవ రాసి ఈ యొక్క రాసి అవుతుంది చెప్పాలంటే మీరు కనుక గమనించినట్లయితే ఎనీ ఆరుద్ర నక్షత్రం వాళ్ళు చదువుకునే సమయంలో వేరే ప్రాంతానికి వెళ్ళడం కొంచెం ప్రయాణం చేసి చదువుకోవడం ఇలాంటివి అధికంగా ఉంటాయి అయితే ఆరుద్ర నక్షత్రం వారికి కూడా పూర్వజన్మ కర్మకారకుడు కుజుడే ఎక్కువగా అవుతూ ఉంటాడు ఎందుకంటే ఇదేమో రాహు నక్షత్రం అదేమో కుజుడు యొక్క నక్షత్రం కాకపోతే ఇక్కడ ఏమైపోతుందంటే ఒక్కొక్కసారి వీళ్ళ గొడవలో దిగిపోయినప్పుడు లాజిక్ లేకుండా కూడా వీళ్ళు ఒక్కొక్కసారి వెళ్ళిపోతుంటుంది వాళ్ళ గొడవ అనేటువంటిది అవతల వాళ్ళకి అర్థం కాదు ఏమిటిది అంటే ఎందుకు అంటే బికాస్ ఆఫ్ మా మనసు కారకుడైనటువంటి చంద్రుడు రాహు యొక్క నక్షత్రంలో ఉన్నాడు పురుషుడున్న కర్మేమో కుజుడు యొక్క నక్షత్రంలో రెండు మ్యాచ్ అవ్వవు ఎప్పుడైతే మ్యాచ్ అవ్వవో ఒక్కొక్కసారి ఏమిటి అసలు ఈ ఈ గొడవ ఏమిటి రా బాబు అసలు ఏమిటి అర్థం కాదు అన్నట్టు ఉంటుంది అందుకని వీళ్ళు వీలైనంత మట్టుకు ఎలా అయితే మృగశిరా నక్షత్రం వాళ్ళు గొడవ జోలికి వెళ్ళకూడదు వీళ్ళు కూడా ఎందుకంటే ఇది ఈ రాశి ఎందులో ఉంటుంది ఇది బుధుడు యొక్క రాశి చంద్రుడు ఎక్కడ ఉంటున్నాడో బుధుడు యొక్క రాశిలో ఉంటున్నాడు సో బుధుణ్ణి రాహుని చంద్రుణ్ణి కలి కలిపు ఉన్నటువంటి తత్వం ఇదంతా అంటే ఏమిటంటే ఎమోషను తెలివిగా ఉంటూ జాగ్రత్తగా ఆలోచిస్తూ ఉంటే వీళ్ళ లైఫ్కి ఎక్కడా డోకా ఉండదు వీళ్ళు ఖచ్చితంగా ఈ యొక్క రాశి వాళ్ళు నూటికి నూరు శాతము మంచి ప్రాపర్టీ కలిగి ఉండడం మంచి విద్య కలిగి ఉండడం బాగా చదువుకోవడం జరుగుతుంటుంది కాకపోతే వీళ్ళు ఉన్న ప్లేస్లో కాకుండా వేరే వేరే ప్రాంతానికి వెళ్ళి ఆ రకంగా చేసుకొని రావాల్సి వస్తూ ఉంటుంది వీళ్ళు మాత్రమే కాకుండా కొంచెం వీళ్ళ మదర్ కూడా తొందరగా ఎవరిని నమ్మడానికి ఇష్టపడరు అనమాట అది మెయిన్గా చూసుకోవాలి వీళ్ళకి మొదటి సంతానం విషయంలో కొంచెం స్ట్రెస్ ఉన్నప్పటికీ వీళ్ళ మొదటి సంతానం కొంచెం ఏదైనా ఆర్టిస్టిక్ మైండ్ ఉండడం కాస్త విదేశాలకు వెళ్ళి సెటిల్ అవ్వడం ఇలాంటివి ఉంటాయి ఇక రెండవ సంతానం సంబంధించిన విషయంగా చూసుకున్నట్లయితే కొంచెం వాళ్ళు కొంచెం డిగ్నిఫైడ్ నేచరు కొంచెం పాండిత్యం కలిగి ఉన్నటువంటివి కూడా వీళ్ళకి లక్షణాలు ఉంటాయి కాకపోతే వీళ్ళకి నూటికి నూరు శాతము అంటే నైంటీ పర్సెంట్ ఆఫ్ కేసెస్ రెండు సంతానం ఉంటుంది ఫస్ట్ సంతానం కనుక వీళ్ళకి స్త్రీ సంతానం కలిగితే మరింత బాగుంటుంది వీళ్ళ లైఫ్ ఆరుద్ర నక్షత్రం వారికి గని చూసుకున్నట్లయితే అలాగే ఆరుద్ర వారికి కూడా ఈ సప్తమాధిపతి కానివ్వండి దశమాధిపతి కానివ్వండి బాధ కూడా అవుతాడు గురువు కాబట్టి వీళ్ళకి కూడా వివాహ సంబంధించిన విషయంలో కొన్ని ఆటంకాలు జరిగి వివాహం అవుతుంది ఎందుకంటే ఇక్కడ నక్షత్రాన్ని రాహుగా తీసుకుంటే ఇక్కడ నుంచి సప్తమభావం కేతు తీసుకోవాలి మనం అక్కడ కాబట్టి ఏంటంటే ఇక్కడ ఈ ఆరుద్ర వారికి కొంచెం అంటే సప్తమం అనేటువంటిది ఏదైతే ఇక్కడ రాహు అనేది అక్కడ కేతు ఎలా ఉంటాడో వీళ్ళ వివాహ సంబంధించిన విషయంలో కూడా వీళ్ళకు వచ్చేటువంటి జీవిత భాగస్వాములు కనుక కొంచెం పండితులు అయ్యుండి లేనట్లయితే కొంచెం స్పిరిచువల్ రిలేటెడ్ రంగాల్లో ఉండడం కానీ అలా ఉన్నప్పుడు మాత్రం వీళ్ళ లైఫ్ చాలా బాగుంటుంది అలా కాకుండా వీళ్ళని అర్థం చేసుకునే విషయంలో కొంచెం ఏమాత్రం ఇదైనా వీళ్ళ తొందరగా ఎమోషన్ ఇది అయిపోవడం వీళ్ళు ఎమోషన్గా బాధపడిపోవడం వల్ల వీళ్ళు అవతల వల్ల ఏమి అనకుండానే నక్షత్రం వాళ్ళు సైలెంట్ అయిపోతారు సైలెంట్ అయిపోయి కొంచెం ఒక మౌనంగా మనసులోనే ఎక్కువ మదన పడుతూ ఆ రకంగా వీళ్ళ లైఫ్ని తీసుకెళ్తూ ఉంటారు కాకపోతే వీళ్ళకి ఏంటంటే ఎప్పుడు కూడా జీవిత భాగస్వామితో కమ్యూనికేషన్స్ చాలా కావాలి వీళ్ళకి అంటే ఎప్పుడు ఏదో ఒకటి చెప్తూ ఉండాలి వీళ్ళు వాళ్ళకి చెప్తుండాలి వాళ్ళు వీళ్ళకి చెప్తుండాలి అది ఎక్కువగా ఎక్స్పెక్ట్ చేస్తారు ఆ అర్ద్రా వాళ్ళకి ఉంటుంది పునర్వసు వాళ్ళకు కూడా ఆ యొక్క లక్షణాలు ఉంటాయి ఎందుకంటే ఇక్కడ రాశి సప్తమం ఏవైతే ఉన్నాయో బుధ మరియు ఆ యొక్క గురువుకు సంబంధించినటువంటి సంబంధం బుధ గురువులు అంటే గురు శిష్యులు గురు శిష్యులు ఉన్నప్పుడు ఏమవుతుంటుంది అంటే వీళ్ళకి ఎప్పుడు కూడా ఆయనకి తెలియదు అంటే కోపం వస్తుంది అలా కాకుండా సస్ ఎస్ నువ్వు చెప్పింది కరెక్టే కానీ ఇది కూడా ఉంది నీకు తెలుసా అన్నట్టుగా జాగ్రత్తగా చెప్పాలి ఎందుకంటే ఇక్కడ ఇది న్యాచురల్ థర్డ్ హౌస్ ఆర్ద్ర ఏదైతే ఉన్న రాసి ఏదైతే ఉందో మిథునం ఏదైతే ఉందో నేచురల్ థర్డ్ హౌస్ సో వీళ్ళకి ఎప్పుడూ కూడా చాలా విషయాలు తెలుస్తూ ఉండాలి ఎన్ని విషయాలు తెలుస్తూ కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటే వీళ్ళు దానిలో ఆనందం పొందుతూ ఉంటారు కాబట్టి వీళ్ళ యొక్క జీవిత భాగస్వామి వీళ్ళతో బాగుండాలి అంటే వీళ్ళు చేయవలసిన మొట్టమొదటి పని ఏమిటి అంటే వాళ్ళు ప్రతిదీ అప్డేట్ ఇస్తుండాలి ఇగో ఇక్కడికి వచ్చాను ఇగో ఇక్కడ ఆనందం వింటున్నాను ఇగో ఇక్కడికి వెళ్తున్నాను మరి ఇదేంటి పరిస్థితి అని ఎప్పుడు చెప్తూ ఉంటే వీళ్ళకేంటంటే కావాల్సింది వీళ్ళకి చెప్పకుండా చేసేస్తున్నారు ఏమిటి నాకు చెప్పకుండా ఎందుకు చేస్తారు నాకు చెప్పి చేయాలి కదా నేను ఒక దాన్ని ఇక్కడ ఉన్నాను కదా జీవిత భాగస్వామి పురుషులైనా స్త్రీ అయినా కూడా ఖచ్చితంగా కోరుకుంటారు కాబట్టి ఏంటి మిథున రాశి కదండి అది మిథునం అంటే ఏంటి వినికిడి మిథునం అంటే ఏంటంటే కమ్యూనికేషన్ రాహు సో దె నీడ్ లాట్ ఆఫ్ కమ్యూనికేషన్ అంటే ఎక్కువ ఎక్కువ చెప్పాలి ఏం చేశాడు పొద్దున్న వెళ్ళాడు ఆఫీస్కి వెళ్ళాడు ఏమైంది అక్కడ అక్కడ ఏదో సంఘటన చెప్పాలి లేకపోతే ఏమీ చెప్పకుండా ఉంటే ఏమిటి నాకు అంత వాల్యూ ఇవ్వట్లేదా నాకు నేను తెలుసుకోకూడదా వీళ్ళకి ఏంటంటే ఓపెన్గా ఒక ఫ్రెండ్ ఉన్నాడండి ఫ్రెండ్తో వెళ్ళొచ్చు ఓ ఫైన్ కానీ చెప్పకపోయేసరికి వీడికి ఎక్కడ లేని కోపం చేస్తాం ఏ అది చెప్పరా అదేంటంటే నేను నాకు తెలియకూడదా ఇంత సీక్రెట్ ఎందుకు ఎందుకంటే దే దె నీడ్ మోర్ కమ్యూనికేషన్ అక్కడ మనం వాళ్ళకి అదేం కావాలో తెలుసుకోగలిగితే సక్సెస్ అయిపోతుంది అలాంటి ఇప్పుడు చూడండి కొన్ని మొక్కలు ఉంటాయి కొన్ని నీళ్ళు వేస్తే సరిపోతుంది కొన్ని మొక్కలకి బాగా వాటర్ వేయాలి అప్పుడే సర్వైవ్ అవుతుంది కొన్ని మనం ఇంట్లో పెట్స్ ఉంటాయి కొన్ని పక్షులకి ఒక రకమైన దానా వేస్తే అనేది బాగుంటుంది కొన్ని పక్షులకి వేరే రకం ఉంటుంది గే పక్షులు మొక్కలు మనం ఇంట్లో వాళ్ళ యొక్క మనస్తత్వాలు ఇవన్నీ ఎలా ఉంటాయో నక్షత్రానికి ఒక లక్షణం ఉంటుంది వీళ్ళకి ఎంత మనం ఎంత చెప్తూ ఉంటే వాళ్ళు ఖచ్చితంగా దానికి అట్రాక్ట్ అవుతారు కొంత గాసిప్స్ వినడానికి కూడా బాగా ఇష్టపడతారు చెప్పాలంటే అర్ధున నక్షత్రం అంటే వాళ్ళు దాని ఆనందం పొందుతారు ఎక్కువగా లేడీస్ అలానే వీళ్ళు చెడ్డవాళ్ళని కాదు వాళ్ళకి అది వినడం వల్ల బాగుంటుంది ఎమోషన్ ఎక్కువగా ఉంటుంటారు కొంచెం ఎక్కువ తిరగడం ఇంట్రెస్ట్ ఉంటుంది రకరకాల ప్రాంతాలకు బయటికి తీసుకెళ్ళాలి ఎప్పుడు ఇంట్లో ఉండిపోతే వీళ్ళకి ఇష్టం ఉండదు ఇవి పర్టికులర్గా ఉంటాయి వీళ్ళకి సర్వసాధారణంగా ఏంటంటే వీళ్ళు బూడిద రంగు తెలుపు రంగు గ్రీన్ కలర్స్ వీళ్ళకి బాగా కలిసి రావడం జరుగుతుంది అయితే ఇక్కడ ఏంటంటే ఎప్పుడైనా కలర్స్ విషయంలో నెంబర్స్ విషయంలో కానీ ఇవన్నీ ఏంటంటే పర్టికులర్గా వీళ్ళు వాళ్ళ పర్సనల్ చాట్లో ఏ ప్లానెట్ బాగుందో దానికి ఎంచుకోవడం ఇంకా మంచిది అమ్మవారి ఆరాధన చేయొచ్చు క్షేత్ర దర్శనాలు అమ్మవారి క్షేత్ర దర్శనాలు ఎంత చేసుకుంటుంటే వీళ్ళ లైఫ్ అంత అద్భుతంగా ఉంటుంది చెప్పాలంటే కాకపోతే వీళ్ళ ఫాదర్ మాత్రం కొంచెం అప్ అండ్ డౌన్స్ ఎక్కువగా చూస్తారు ఆధార నక్షత్రం ఎందుకంటే నైన్ ఎయిన్త్ ఎయిత్ లార్డ్షిప్ వచ్చింది సరికి సో ఈ యొక్క విషయంలో కొంత జాగ్రత్త అనేటువంటిది వహిస్తూ ఉండాలి వీరు ఓవరాల్ గా ఆరుద్ర నక్షత్రం గురించి వీళ్ళ లక్షణాలు కావచ్చు వీళ్ళకి ఎదురయ్యే పరిస్థితులు కావచ్చు ఓవరాల్ గా జీవితంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది మీ మాటల్లో అద్భుతంగా వివరించారు ధన్యవాదాలు శ్రీమాత్ర